Hi friends, welcome to Time Winning channel. Friends, ఈ వీడియోలో మనం కుక్కుట శాస్త్రం ఏ రంగు ఈకలు కలిగిన కోడి పుంజుని ఏ కోడి పుంజుగా వర్ణిస్తుందో, కుక్కుట శాస్త్రంలో ఎన్ని రకాల కోడి పుంజులు ఉన్నాయో ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్న కోడి పేరు కాకి. కాకి కోడి పుంజు అనేది కుక్కుట శాస్త్రం ప్రకారం ఈ వీడియోలో కనిపిస్తున్నట్లుగా నల్లని రంగు ఈకలతో ఉంటుంది. ఫ్రెండ్స్, మరొక వీడియోలో కోడి కాకి అంటే ఏమిటి, కాకి నెమలంటే ఏమిటి, కోడి చూపు కాకి నెమలంటే ఏమిటి, ఇలా కాకి కోడి పుంజులో ఎన్ని రకాల పేర్లతో, ఎన్ని రకాల రంగులతో, ఎన్ని రకాల కాకులు ఉన్నాయో, ఏ రంగు కాకి కోడి పుంజు ఏ రంగు కలిగిన కోడి పుంజులపై గెలుస్తుందో ఓడిపోతుందో మరింత వివరంగా మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్నట్లుగా తెల్లని ఈకలు కలిగి కొంగలా కనిపించినట్లయితే కుక్కుట శాస్త్రం మనకి ఈ విధమైన కోడి పేరు సీతువాగా వర్ణించడం జరిగింది. తెల్లని శరీరంపై నల్లని మచ్చలు కలిగి ఉన్న కోడిపుంజుని నల్ల మచ్చల సీతువాగా కుక్కుట శాస్త్రం మనకి వివరించడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్నట్లుగా మెడపై నల్లని తెల్లని ఈకలు ఇంచుమించుగా సమానంగా ఉన్నట్లయితే ఆ విధమైన కోడిపుంజుని
పరలా కోడిపుంజు అని పిలుస్తారు.
మెడపై నల్లని మచ్చలు కలిగిన కోడిపుంజుని సవలాగా పిలవటం జరుగుతుంది. నల్ల సవల అంటే రెక్కలపై వీపులపై నల్లని మచ్చలు కలిగిన కోడిపుంజుని నల్ల సవలాగా వర్ణించటం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్నట్లుగా శరీరం అంతా నల్ల రంగు కలిగి 2-3 రంగుల ఈకలు కలిగిన కోడిపుంజుని కుక్కుట శాస్త్రం కక్కిరాయి కోడిపుంజుగా వర్ణించటం జరిగింది. ఈ వీడియోలో కనిపిస్తున్నట్లుగా ఎరుపు రంగు ఈకలు కలిగిన కోడిపుంజుని డేగ అని పిలవటం జరుగుతుంది. ఈ వీడియోలో కనిపిస్తున్నట్లుగా వీపు రెక్కలపై పసుపు పసిమి కలిగిన ఈకలు గనక ఉన్నట్లయితే ఆ విధమైన కోడిపుంజుని నెమలి కోడిపుంజుగా వర్ణించటం జరుగుతుంది. కౌజు నలుపు పసుపు ఈకలు కలిగిన కోడిపుంజుని కౌజు కోడిపుంజుగా వర్ణించటం జరుగుతుంది. మైలా కోడిపుంజు అనేది ఈ వీడియోలో కనిపిస్తున్నట్లుగా రెక్కలపై పసుపు బూడిద రంగు కలిగి ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో చూశారు కదా, రెక్కలపై పసుపు బూడిద రంగు కలిగి ఉన్నట్లయితే ఆ విధమైన కోడిపుంజుని మైలా కోడిపుంజుగా పిలవటం జరుగుతుంది.
ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్నట్లుగా రెక్కలపై నలుపు, తెలుపు, ఎరుపు రంగుల ఈకలు కలిసి ఉన్నట్లయితే ఆ విధమైన కోడిపుంజుని పూల అని పిలుస్తారు. తెలుపు గౌడు తెలుపు నలుపు రెక్కలు కలిగి ఉంటుంది. ఎరుపు గౌడు నలుపు ఎరుపు రెక్కలు కలిగి ఉంటుంది. పింగళి కోడిపుంజు అనేది నియమితమైన రంగులు లేకుండా ఉంటుంది. మరొక కోడిపుంజు నల్లబొర. నల్లబొర కోడిపుంజు అనేది ఇది ఒక ప్రత్యేకమైన జాతి. మరొక కోడిపుంజు ఎర్రబొర. ఎర్రబొర అనే కోడిపుంజు ఇది ఒక ప్రత్యేకమైన జాతిగా కుక్కుట శాస్త్రం వర్ణించడం జరిగింది.
ఈ వీడియోలో చూశారు కదా, ఏ కలర్ కోడిపుంజుని ఏ విధమైన కోడిపుంజుగా కుక్కుట శాస్త్రం వర్ణిస్తుందో.
ఫ్రెండ్స్, మరొక వీడియోలో కోడిపుంజుల్లో మొత్తం ఎన్ని రకాల కోడిపుంజులు ఉన్నాయి, కోడిపుంజు రంగును బట్టి ఏ రంగు కోడిపుంజులపై ఓడిపోతుందో, ఏ రంగు కోడిపుంజులపై గెలుస్తుందో మరింత వివరంగా నెక్స్ట్ వీడియో చేయడం జరుగుతుంది. Okay, thank you friends.